హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే బాబాగారు మన ముందుకు తీసుకొచ్చారండి. అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. బాబాగారి ఆశీస్సులతో పాటు ఆంజనేయుని అనుగ్రహం కూడా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారి ఆశీస్సులతో పాటు ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా నేత్రాలను చూస్తూ ఈ హనుమాన్ జయంతి రోజున అతి బలవంతుడైన శ్రీరామ భక్తుడైన హనుమంతుడిని తాకు. నువ్వు ఎదురు చూసే శుభవార్త తప్పకుండా వింటావు తల్లి. నీ కోరిక నేను నెరవేరుస్తాను అని మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు మన కోసం ఎటువంటి శుభవార్త అందజేస్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరైతే తన్మేలు చూశారు కదండి. ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామిని తాకండి. బాబా గారు చెప్పే ఆ శుభవార్త ఏమిటో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. తల్లి, ఆంజనేయ స్వామిని తాకావు కదమ్మా తల్లి, నీకు ఆనందంగా ఉండాలి అని ప్రతి నిమిషం కూడా అనిపిస్తూ ఉంది. కానీ ఆ ఆనందంలో ఉండాలి అనుకున్న ప్రతిసారి కూడా ఎన్నో రకాల సమస్యలు, బాధలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా నీ ఆనందానికి అడ్డంకులుగానే ఏర్పడుతూ ఉన్నాయి. మరి ఈ అడ్డంకులన్నిటినీ కూడా నువ్వు తొలగించుకోవాలి అనుకుంటే ఒకటి నా గురు బలం అనేది నీకు కావాలి తల్లి. ఇక రెండవది నీకు ధనం కూడా ఖచ్చితంగా కావాలి తల్లి. ఈ రెండిటిలో ఒకటైతే నీకు ఖచ్చితంగా ఇవ్వగలను, అదే నా యొక్క ఆశీర్వాదం. రెండవది నా యొక్క ఆశీర్వాదంతో నీకు కొంతవరకు లభించినా కూడా కొంత మేరకు నీ కష్టం వల్ల కూడా ధనం అనేది నీ దగ్గరికి రావడం అనే కారణమవుతుంది తల్లి. మరి ఈ యొక్క కష్టం అనేది నేను ఎక్కువగా పడుతూనే ఉన్నాను బాబా, అయినా కూడా నాకు కావలసినంత అవసరాలు తీర్చుకునేంత ధనం నా దగ్గర ఉండటం లేదు. అంతేకాకుండా ఎన్నో రకాల అప్పులు అనేటివి మాకు ఉన్నాయి. ఇలా ఏ సమస్య ఉన్నా కానీ ముఖ్యంగా ధనం నిలబడాలి అంటే కొన్ని ముఖ్యమైన మాటలు నేను చెప్తాను తల్లి. బిడ్డ, ఇది కనుక ఈ క్షణం నుంచే నువ్వు జీవితంలో అలవర్చుకుంటే నీకు జీవితం అంతా కూడా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది తల్లి. కేవలం నీకోసమే ఈ మాట అనేది చెప్పడానికి వచ్చాను తల్లి. ఒక వాచ్మెన్ జీవితం ఎంత ఉంటుందో తెలుసు కదా తల్లి.
ఒక 5,000 నుంచి 10,000 వరకు ఉంటుంది. అటువంటి వాచ్మెన్ చనిపోయే ముందుకి 60 కోట్ల డబ్బు దాచగలిగాడు. కారణం అతని యొక్క తెలివితేటలే. ఆ తెలివితేటలు ఈరోజు నేను చెప్పబోతున్నానమ్మా. అందులో మొదటిది, నీకు అన్నీ కూడా తెలుసు అనుకుంటావు. ఉదాహరణకు నువ్వు ఏదైనా ఒక వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే, లేదంటే నీ డబ్బుని వృద్ధి చేసుకోవడం కోసం ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలి అనుకోవటం, ఇలా అన్నీ కూడా నాకు తెలుసు అని నువ్వు అనుకుంటావు. నీ యొక్క అనుభవాల ఆధారంగా, లేదంటే నీ ఇంట్లో వాళ్ళ యొక్క అనుభవాల ఆధారంగా కొన్ని నీకు తెలుసు అని అనుకుంటావు. అంటే ఈ ప్రపంచం మొత్తం మీద ఎన్నో కోట్ల మంది జనాభా ఉన్నారు. ఆ అన్ని కోట్ల జనాభాలో నీకు తెలిసింది ఒక ఇసుక రేణువంత మాత్రమే తల్లి. కనుక నువ్వు ఏదైనా సరే మొదలుపెట్టాలి అనుకుంటున్నప్పుడు ముఖ్యంగా డబ్బుకు సంబంధించి అనుభవం ఉన్నవారితో సంప్రదించి అప్పుడు మొదలుపెట్టు తల్లి. అంతేకాని మా నాన్న ఒకప్పుడు ఈ పనులు చేపట్టే ఇప్పుడు ఇంత నష్టపోయాడు కనుక నేను ఈరోజు ఈ పని చెయ్యకూడదు అని నువ్వు ఫిక్స్ అవ్వకూడదు తల్లి. ఎందుకంటే మీ తండ్రి ఏవో తెలియని కారణాల వల్ల నష్టపోవచ్చు. కానీ మీ తండ్రి యొక్క అనుభవం అనేది నువ్వు తీసుకొని ఆ యొక్క పనిలో నువ్వు సక్సెస్ అవ్వచ్చు కదా తల్లి. కనుక ఎదుటి వారి యొక్క అనుభవాలు అనేటివి ముఖ్యంగా డబ్బు విషయంలో, సంపాదన విషయంలో, బిజినెస్ విషయంలో అవసరం అవుతాయి అని గుర్తుంచుకో తల్లి. ఇక రెండవది, నీకు డబ్బు ఎంత వరకు అవసరమో అంటే నేను ఇంతవరకు సంపాదించుకోవాలి అనే ఒక గోల్ అనేది పెట్టుకోవాలి తల్లి. అంటే నేను చనిపోయేసరికి ఇంత సంపాదించుకోవాలి, నాకు 60 సంవత్సరాలు వచ్చేసరికి కనీసం నాకు బ్యాగులో ఇంత అమౌంట్ ఉండాలి అనే ఒక గోల్ పెట్టుకోవాలి తల్లి. ఆ యొక్క గోల్ కోసం నువ్వు కేవలం ఒక్క పని మీదనే ఆధారపడకూడదు. చిన్న చిన్నవి రెండు మూడు చేసుకుంటూ నీ గోల్ని నువ్వు రీచ్ అవ్వడం కోసం కష్టపడాలి. అంతేకాకుండా నీ యొక్క గోల్ని నువ్వు రీచ్ అవ్వాలి అని అనుకున్నప్పుడు నువ్వు చేసే పనిలో ఒక ఎంజాయ్మెంట్ అనేది ఉండాలి. అంతేకాని నేను నిద్ర లేచాను, పనికి వెళ్ళాలి, నాకు డబ్బు కావాలి అని కాబట్టి కష్టమైనా సరే ఈ పని నేను చేయవలసిందే, నాకు ఇది తప్పదు అని చెప్పి నీకు ఇష్టం లేని పని ఎప్పుడు కూడా చేయకూడదమ్మా.
నీకు నచ్చిన పని ఏమిటి, ఏ పనిలో నువ్వు సంతోషాన్ని పొందుతావో ఆ పనిని చేస్తేనే నీకు ధనం వస్తుందా రాదా అని ఆలోచించుకొని నీకు ఇష్టమైన పని సంతోషంగా చేసుకుంటూ ఆనందంగా డబ్బులు సంపాదించుకోవాలి. అంతేకాని కష్టంగా భావించి చేసుకోవడం వలన నీకు మనశ్శాంతి అనేది దూరం అవుతుంది. ఇక నీ జీవితంలో మనశ్శాంతి లేకపోతే జీవితమే వృధా కదా తల్లి. కనుక ఎటువంటి దురాశ దురాశ దుఃఖానికి చేటు అనే మాట గుర్తుంచుకో తల్లి. అందుకని దురాశ అనేది పెట్టుకోకుండా నీకు ఎంత కావాలో అంత రోజు కష్టపడు తల్లి. కొంత రిలాక్స్ అవ్వమ్మా. అర్థమైంది కదా తల్లి. ఇక మూడవది ఏమిటి అంటే గనక, చిన్న వయసు నుంచే కష్టపడుతూ ఉన్నావు కాబట్టి అప్పటి నుంచే దాచుకోవడం కూడా మొదలుపెట్టాలి. ఉదాహరణకి 100 రూపాయలు ఆదాయం వస్తే నీ ఖర్చులకు 30 రూపాయలు పక్కన పెట్టుకొని మిగతా 70 రూపాయలను దాచుకునే ప్రయత్నం నువ్వు చిన్న వయసు నుంచే గనక చేశావు అంటే గనక నీకు 60 సంవత్సరాలు వచ్చేసరికి నీకు ఎంత అమౌంట్ రావాలి అని అనుకుంటున్నావో అంత అమౌంట్ అనేది నీ చాలా తొందరగా నువ్వు దాచుకోగలుగుతావు అని అయితే నీ గుర్తుంచుకో తల్లి. ఇక నాలుగవది, వేరే వారి దగ్గర చూసి ఎప్పుడూ కూడా ఇది నా దగ్గరే లేదే అని నువ్వు అస్సలు బాధపడకూడదు. ముఖ్యంగా ఆడవాళ్ళైతే అందరు మెడలలో పెద్ద పెద్ద నగలు ఉంటున్నాయి, నా దగ్గర అది లేదే అని చెప్పి నువ్వు ఎప్పుడు బాధపడకూడదు. ఇక మగవారి విషయానికి వస్తే ఎదుటి వారి దగ్గర కారు ఉంది, నా దగ్గర కారు లేదు అని చెప్పి ఎప్పుడు కూడా నువ్వు బాధపడకూడదు తల్లి. ఎప్పుడైనా కానీ షో ఇచ్చుకుంటూ వెళ్తే నీ యొక్క సంపాదన నుంచి ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఎదుటివారు మనల్ని చూసి మనకు విలువ ఇవ్వాలి అంటే నువ్వు నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్ళినా కానీ నిన్ను చూసి మాత్రమే నీకు వారు విలువ ఇవ్వాలి. అంతేకాని నీ కారును చూసి విలువ ఇవ్వకూడదు. ఒకవేళ నీ దగ్గర కారు ఉంది అని వచ్చి నీతో మాట్లాడితే వారు నిన్ను చూసి విలువ ఇచ్చినట్లు కాదు తల్లి. నీ కారును చూసి, నీ బంగ్లాలను చూసి, నీ బంగారాన్ని చూసి విలువ ఇచ్చినట్లే. అటువంటప్పుడు అప్పుడు నీకు విలువ లేదు అనే కదా తల్లి అర్థం. వాటికంటే నీకు విలువ తక్కువ ఉంది అని అర్థం. కనుక నీ యొక్క విలువను పెంచుకోవడం కోసం నీ యొక్క పద్ధతిని ఎలా మార్చుకోవాలి అని ఆలోచించుకోవాలి తప్పితే ఎప్పుడు కూడా షోప్ ఇవ్వాలని అనుకోకూడదు. ఇది నీ జీవితంలో చాలా చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం తల్లి. ఎందుకంటే ఎదుటి వారి ముందు షో అప్ ఇవ్వడం, నువ్వు పెట్టే ఖర్చు అనేది నిన్ను పేదవాడిగా మార్చడానికి మొదటి మెట్టు అవుతుందని గుర్తుంచుకో తల్లి. ఎప్పుడైనా సరే ఎదుటి వారిని సంతోష పెట్టడానికి నీ యొక్క ధనం అనేది ఖర్చు పెట్టకూడదు. తర్వాతది ఏమిటి అంటే తల్లి, నువ్వు ఒక కారు కొనాలి అని అనుకున్నప్పుడు ఆ కారు 12 లక్షలు విలువ చేస్తుంది అని అనుకున్నప్పుడు కారు అవసరం కొనాలి కాబట్టి సెకండ్ హ్యాండ్ కారు అనేది తీసుకోవడం వలన కొంత డబ్బు అనేది నీకు తగ్గుతుంది కదా. కాబట్టి ఈ పద్ధతిని పాటించటం వలన నీకు డబ్బు అనేది సేవ్ అవుతుంది తల్లి. తల్లి, నువ్వు ఎప్పుడైనా కానీ ధనవంతుడు అవ్వాలి అని అనుకుంటే కనుక మూడంటే మూడు ఆప్షన్స్ ఉంటాయి. అవి ఏమిటి అంటే కనుక, మొదటిది, నీ దగ్గర ఉన్న ధనాన్ని రెట్టింపు చేయాలి అనుకుంటే ఎవరైతే నమ్మకంగా ఉంటారో వారికి వడ్డీకి ఇవ్వడం. వడ్డీకి ఇవ్వటం వలన నీ ధనం రెట్టింపు అవుతుంది తల్లి. ఇక రెండవది ఏమిటి అంటే, నువ్వు ఏదైనా ఇల్లు కొనటం, స్థలం కొనటం, లేదంటే బంగారు కొని వాటి రూపంలోనూ నువ్వు ధనాన్ని దాచుకోవడం, లేదా నీ దగ్గర ఉన్న ధనాన్ని ఎదుటి వారికి ఇస్తే మోసం చేస్తారని బంగారం కొంటే ఏం వస్తుందిలే అని అనుకొని బ్యాంకులో అలాగే ఉంచేసేయడం. బ్యాంకులో అలాగే ఉంచటం వలన నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు తల్లి. నీ ధనం అనేది రెట్టింపు అవ్వదు. కనుక ధనం అనేది ధనాన్ని సంపాదించేదిగా ఉండాలి. కాబట్టి ఆ ధనంతో నువ్వు ఎక్కువగా ఆశ పోకుండా వడ్డీకి ఇచ్చిన ఒక రూపాయికి వడ్డీకి ఇచ్చిన నీకు మరొక రూపాయిని తెచ్చిపెడుతుంది. ఇలా నువ్వు బంగారం కొనుక్కుంటే కనుక ఈరోజు నువ్వు 10,000 పెట్టి కొన్న బంగారం రేపు నీకు 60 ఏళ్ళు వచ్చేసరికి అదే 50,000 60,000 అవుతుంది తల్లి. కాబట్టి ధనంతో ధనాన్ని సంపాదించుకోవచ్చు అని కూడా నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. తర్వాతది ఏమిటి అంటే గనక, నువ్వు చేసే పనిని కష్టంగా కాకుండా ఫ్రీడమ్గా ఎంజాయ్ చేస్తూ సంతోషంగా చేసే పనిని ఎంచుకోవాలి. నువ్వు ఏ పని చేసినా కానీ ఎంత కష్టపడినా కానీ చిన్న మాట గుర్తుంచుకో అమ్మా. రేపు కనుక పొరపాటున ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, నువ్వు చేస్తున్న పనిని సడన్గా ఆపేసినప్పుడు, లేదా నీకు అనుకోకుండా ఉద్యోగం పోయినప్పుడు ఒక 6 నెలలకు సరిపడగా సేవింగ్స్ అనేటివి నీ దగ్గర ఉండాలి. అంటే తల్లి, ఒక 6 నెలలు నువ్వు ఏమీ చేయకపోయినా కానీ కూర్చొని తిన్నా కానీ నీ దగ్గర 6 నెలలకు సరిపడా సంపాదన అనేది ఎప్పుడూ కూడా ఉండి తీరాలి తల్లి. ఈ 6 నెలలకు ఎంత ధనం అవసరమవుతుందో ఆ ధనాన్ని ఎప్పుడూ కూడా నువ్వు నార్మల్గా ఉన్నప్పుడు ఆ ధనాన్ని కదిలించకూడదు. నువ్వు ఏదైనా పని చేసుకోలేని సమయంలో ఆ సంపాదన కదిలించుకోవాలి తల్లి, తప్పితే ఎప్పుడు నీ దగ్గర ఖచ్చితంగా 6 నెలలు సేవింగ్స్ అనేటివి ఉండి తీరాలి తల్లి. ఇక తర్వాత ఏమిటి అంటే గనక లగ్జరీ is normal. అంటే తల్లి ఎప్పుడు కూడా లగ్జరీ లైఫ్ను చూసి జనం నాకు ఇంప్రెస్ అవుతారు. అంటే ఒక కారు కొంటే ఒక జనం నా దగ్గరకు వస్తారు, ఒక బిల్డింగ్ కొంటే ఆ జనం నన్ను చూసి వస్తారు, లేదా నా చేతికి ఒక బ్రాస్లెట్ కొంటే ఆ బ్రాస్లెట్ను చూసి నాతో మాట్లాడతారు అనేవి ఇందాక నేను చెప్పినట్లుగా షో ఆఫ్ ఇచ్చినట్లుగా ఉంటుంది. అంతేగాని ఎదుటివారు గొప్పలు చెప్పుకోవాలి అని వీడు బాగా వివాహం చేశాడు, బాగా ఇల్లు కట్టాడు, బాగా అందరినీ పిలిచి 1000 మందికి భోజనాలు పెట్టాడు అనేటువంటి మాటల కోసం కూడా నీ ధనాన్ని ఎప్పుడు కూడా ఖర్చు పెట్టుకోకూడదు తల్లి. నీ దగ్గర ఉంటే పెట్టుకోవచ్చు, కానీ నీ దగ్గర లేకపోయినా సరే అప్పుడు చేసి ఇల్లు కట్టడం, అప్పులు చేసి భోజనాలు పెట్టడం వంటివి ఖచ్చితంగా పొరపాటే అవుతుంది తల్లి. ఇక నీ షోప్ అనేది ఒకరోజు మాత్రమే అది చెప్పుకునేలా ఉంటుంది. కానీ దాని వెనక తర్వాత నువ్వు నెల నెల వడ్డీలు కట్టేటప్పుడు, బ్యాంకులకు కట్టేటప్పుడు నీకు చాలా కష్టం అవుతుంది తల్లి. కనుక ఇటువంటి మాటల కోసం ఎటువంటి కష్టాలు కూడా పడవద్దు తల్లి. ఇటువంటి షోఅప్ల కోసం కోరి కోరి నువ్వు కష్టాలు అనేటివి కొని తెచ్చుకోవద్దమ్మా. ఇదంతా కూడా నేను చెప్పిన ఈ మాటలన్నీ కూడా నువ్వు జీవితంలో గుర్తుపెట్టుకుంటే ధనం అనేది ఎప్పుడు కూడా నీ దగ్గర నిలకడగా ఉంటుంది అని గుర్తుంచుకో తల్లి. ఈరోజు హనుమాన్ జయంతి రోజున తప్పకుండా ఒక శుభవార్తనైతే వింటావు తల్లి. తల్లి, ఇప్పుడు నేను ఈ సందేశాన్ని అందించింది కూడా నీ భవిష్యత్తుకి ఎంతో అవసరం, ముఖ్యం అని నువ్వు గుర్తుంచుకో తల్లి. ఎన్ని మనం చేసినా కూడా మన మీద నరదృష్టి, నరఘోష ఉన్నప్పుడు అవి ఏమైనా సరే నల్లరాళ్ళు అనేటివి కూడా బద్దలైపోతాయి అనేది చాలా వాస్తవం తల్లి. కాబట్టి ఇటువంటి నరగోళ నరదిష్టి తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి నువ్వు ఆంజనేయ స్వామికి 21 తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని రాసి మాలగా చేసి హనుమంతుడికి మాలగా వేయి తల్లి. నీ యొక్క గ్రహ దోషాలు, దృష్టి దోషాలు, అదే విధానంగా నీ మీద ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా వెళ్ళిపోయి ఏదైతే నీ జీవితంలో అద్భుతం జరగాలి అని చెప్పి సంకల్పించుకుంటావో ఖచ్చితంగా 24 గంటల్లో ఆ అద్భుతం అనేది నీ చెవిన పడుతుంది తల్లి. ఖచ్చితంగా ఇది జరుగు తీరుతుందమ్మా, నా మీద నమ్మకం ఉంచు తల్లి అని అయితే మన బాబా గారు ఆంజనేయ స్వామి వారి గురించి అయితే ఇలా మన బాబాగారు చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఫ్రెండ్స్, మీకు వీలు కుదిరితే ఇంట్లో అయినా సరే, లేదంటే ఆంజనేయ స్వామి గుళ్ళోనైనా సరే, ఉదయమైనా పర్వాలేదండి, సాయంత్రం అయినా పర్వాలేదు, తమలపాకుల మీద శ్రీరామ అని రాసి మీరు మాలగా చేసి ఆంజనేయ స్వామి మెడలో వేయండి. ఇంట్లో అయినా వేసుకోవచ్చండి, గుళ్ళోనైనా వేసుకోవచ్చు. లేదంటే తమలపాకుల మాల విడిగా కూడా అమ్ముతారు ఫ్రెండ్స్, అదైనా సరే ఆంజనేయ స్వామికి మాలగా వేయచ్చండి. ఇలా చేయటం వలన ఎంత దోషమైనా సరే తొలగిపోతుందండి. మనం అనుకున్న పనులు జరుగుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. తప్పకుండా బాబా గారు ఆశీస్సులతోటి మీరు ఆంజనేయ స్వామి పూజ చేసుకొని ఈ మాల మీరు సమర్పించారు అని నేనైతే అనుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరూ.